ఒక చిన్న గ్రామంలో ఉన్న ఒక పాత బంగ్లా గురించి విచిత్రమైన కథలు వినిపించేవి. ఎవరు ఆ బంగ్లా లోపల అడుగు పెట్టినా తెల్లవారు జాము చూసే అవకాశం ఉండదట. ఒకరోజు అర్జున అనే యువకుడు ఆ బంగ్లాలో ఏముందో తెలుసుకోవాలనే ఉత్సాహంతో వెళ్ళాడు. రాత్రి పది గంటల సమయంలో బంగ్లాలో అడుగుపెట్టాడు. లోపల ఎంత చీకటిగా ఉందో, ఒక్క కాంతి లేని ఆ ప్రదేశం రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంది. ఇతను ఆ బంగ్లా లోపల నడుస్తూ ఒక గదిలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక పాత నిండిన అద్దం కనిపించింది. ఆ అద్దం దగ్గరకు వెళ్ళగానే అర్జున మెల్లిగా తన ముఖం చూడటానికి ప్రయత్నించాడు. కాని అద్దంలో తన ప్రతిబింబం కనిపించలేదు. అందుకు బదులు ఒక భయంకరమైన మహిళ రక్తంతో తడిసిన చేతులతో అర్జున వైపు చూస్తూ ఉంది. భయంతో అర్జున వెనక్కి తగ్గాడు. ఆ మహిళ అద్దం నుంచి బయటకు వచ్చి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది నాది అంటూ గట్టిగా అరచింది. అతను వెంటనే బంగ్లా బయటకు పరిగెత్తాడు. ఆ రాత్రి తర్వాత అర్జునకు జ్వరంతో బాధపడి గ్రామస్తులకు చెప్పాడు. అతీత ప్రపంచం నిజమే, ఆత్మలు తమ ప్రదేశం కాపాడుకోవడానికి ఏమైనా చేస్తాయి. ఆ గ్రామస్తులు ఆ బంగ్లాను పూర్తిగా మూసివేశారు. అప్పటినుంచి ఎవరూ అక్కడకు వెళ్లే ధైర్యం చేయలేదు. అర్జున బంగ్లా నుండి బయటకు వచ్చి జ్వరంతో ఇంట్లో పడుకుని ఉన్నాడు. అతను చూసిన భయంకర దృశ్యాల గురించి గ్రామస్తులకు చెప్పి అందరినీ ఆందోళనకు గురి చేశాడు. గ్రామ పెద్దలు బంగ్లా చుట్టూ వెళ్లి ఆ స్థలం గురించి తెలుసుకోవాలని నిర్ణయించారు. అందులో ఒక వృద్ధుడు చెప్పినాడు, ఏమో ఏదో గతంలో అక్కడ ఒక దారుణమైన హత్య జరిగిందట. ఆ బంగ్లా ఆత్మల చెరలో ఉంది అనేది నా అనుమానం. తదుపరి రాత్రి కొంతమంది యువకులు ధైర్యం చేసి ఆ బంగ్లా నడుముకెళ్లారు. వారు తాళాలు పగులగొట్టి లోపలికి ప్రవేశించినప్పుడు ఒక గదిలో పాత పుస్తకాలు, రక్తపు మరకలతో నిండిన కప్పు, ఓ బొమ్మ కనిపించాయి. ఆ బొమ్మ ఒక మహిళ ముఖాన్ని పోలి ఉంది. అందులో ఒక యువకుడు అడిగాడు, ఈ బొమ్మ ఎవరిది? అప్పుడు ఓ పుస్తకంలో పాత ఫోటోలు కనిపించాయి. ఫోటోలో ఉన్నది అదే భయంకర మహిళ. ఆమె పేరు రేఖ. ఆమె ఆ బంగ్లా యజమాని కూతురు అని పుస్తకం ద్వారా తెలిసింది. గతంలో అక్కడ జరిగిన దారుణ హత్యల్లో రేఖ చనిపోయిందట. రాత్రివేళ ఆ యువకులపై కూడా ఓసారిగా ఆత్మ దాడి చేయగా వారు పరుగుపెట్టి గ్రామంలోకి వచ్చారు. అందరూ ఆ విషయానికి తెలుసుకుని బంగ్లా గురించి పునరాలోచన చేసుకున్నారు. గ్రామ పెద్దలు ఆ బంగ్లాను పూజలు చేసి దహనం చేయాలని నిర్ణయించారు. మూడు రోజుల తర్వాత ఆ బంగ్లా వద్ద పెద్ద యాగం చేశారు. అప్పుడు ఆత్మ చివరిసారిగా అందరినీ భయపెట్టగా ఓ వృద్ధ పూజారి మంత్రాలు జపించి ఆమెను శాంతింపజేశాడు. ఆ తర్వాత బంగ్లాను పూర్తిగా నేలమట్టం చేశారు. గ్రామంలో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో ఇక ఏమైనా విచిత్ర ఘటనలు జరగలేదు. ఆత్మ శాంతి పొందినప్పుడు మాత్రమే ప్రదేశం పవిత్రమవుతుంది అన్నది అందరూ నమ్మారు.